నటి saipallavi ఇంట పెళ్లి వేడుకలు మొదలయ్యాయి. ఆమె సోదరి నటి పూజా కన్నన్ వివాహం త్వరలో జరగనుంది. ఈ నేపథ్యంలో saipallavi గురించి క్లుప్తంగా, అలాగే తన చెల్లి కాబోయే భర్త గురించి మరిన్ని వివరాలను ఇప్పుడు మనం తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. 1992 మే 9న తమిళనాడు రాష్ట్రంలోని ఊటీకి దగ్గరలో ఉన్న కొత్తగిరి అనే గ్రామంలో రాధామణి, సంతామణి అనే దంపతులకు జన్మించారు saipallavi. సాయి పల్లవికి చెల్లెలు పూజ ఉంది. వీరిద్దరూ కవల పిల్లలు. ఈమె అమ్మగారు పుట్టపర్తి సాయిబాబా భక్తురాలు. అందుకే పెద్ద కూతురికి saipallavi అని పేరు పెట్టుకున్నారు. saipallavi నాన్నగారు కస్టమ్స్ అధికారి. saipallavi అమ్మగారికి చిన్నప్పటి నుంచి డాన్స్ అంటే ఇష్టం ఉండేది. అందుకే సాయి పల్లవికి చిన్నప్పటి నుంచి డాన్స్ నేర్పించారు ఆమె. saipallavi కోయంబత్తూరులో ఉన్న అవిలా కాన్వెంట్లో ప్రాథమిక విద్యాభ్యాసంతో పాటు మాధ్యమిక విద్యాభ్యాసం కూడా పూర్తి చేశారు. saipallavi డాన్స్ నేర్చుకునే స్కూల్లో ఏవైనా ఫంక్షన్స్ కానీ ఫేర్వెల్ పార్టీస్ కానీ జరిగితే భయం బెరుకు లేకుండా స్టేజ్ ఎక్కి డాన్స్ చేసేదట. అలా 8వ తరగతిలో ఉన్నప్పుడు ఒక స్టేజ్ షోలో డాన్స్ పర్ఫార్మెన్స్ చేశారు. అక్కడ సినిమా డైరెక్టర్ జీవా గారు కూడా ఉన్నారు. ఆమెను చూసి తను తీయబోతున్న దామ్ ధూమ్ అనే సినిమాలో కంగనా రనావత్ పక్కన ఒక చిన్న పాత్ర ఇచ్చారు. ఈ సినిమా 2008లో వచ్చింది. అయితే saipallavi అంతకంటే ముందే 10 సంవత్సరాల వయసులోనే కస్తూరి మీన్ అనే సినిమాలో మీరా జాస్మిన్ క్లాస్మేట్ గా నటించారు. అయితే ఈ సినిమా బస్సులోనే అలా కనిపించి ఇలా మాయమైపోతుంది. ఆ సినిమా 2003లో వచ్చింది. ఈ సినిమాలో ఆమె నటించినట్లు కూడా ఎవరికీ తెలియదు. ఇంటర్లో ఉన్నప్పుడు విజయ్ టీవీలో డాన్స్ షో గురించి ఆడిషన్స్ జరిగితే వారి అమ్మగారు అక్కడికి తీసుకువెళ్లి saipallavi పేరిచ్చారు. తర్వాత వారు సాయి పల్లవిని పిలిపించి ఆడిషన్స్ చేసి ఒంగలన్ ఇయర్ ఆడుతా ప్రభుదేవ అనే డాన్స్ షోలో సెలెక్ట్ చేశారు. ఈ షో 2008లో వచ్చింది. అయితే ఇవన్నీ వారి నాన్నగారికి పెద్దగా ఇష్టం ఉండేది కాదు. కూతురు బాగా చదువుకొని ఉన్నత స్థాయిలో ఉండాలని అనుకునేవారు ఆయన. అలాగని saipallavi ఇష్టాన్ని ఏ రోజు కాదనలేదు అతను. కానీ ఇండియాలో ఉంటే షూటింగ్లని, డాన్స్ షోలని చదువును నిర్లక్ష్యం చేస్తుందేమోనని భయపడి ఇంటర్ అయిపోగానే మెడిసిన్ చదవడం కోసం జార్జియా దేశం పంపించారు. అక్కడ మెడిసిన్ 4 సంవత్సరాలు చదివి ఎంబీబీఎస్ పూర్తి కాగానే ఇండియా వచ్చింది saipallavi. ప్రాక్టీస్ మొదలు పెట్టాలనుకున్నారు. అప్పుడే తెలుగులో సౌత్ ఇండియాలో అతిపెద్ద డాన్స్ షో అయినటువంటి the ultimate dance show season 4 lady special auditions జరగడంతో అమ్మగారు వెంటనే ఇక్కడికి తీసుకువచ్చారు. ఆడిషన్స్ ఇచ్చి సెలెక్ట్ చేశారు. డీలో తన డాన్స్ పర్ఫార్మెన్స్ తో దుమ్ము దులిపింది saipallavi. ఈ షో అవ్వగానే 2014లో మళ్లీ జార్జియా ఎంబీబీఎస్ లో స్పెషల్ కోర్సు చేయడానికి వెళ్ళింది. మళ్లీ సెలవుల్లో ఇండియా వచ్చింది. అప్పుడు డైరెక్టర్ ఆల్ఫోన్స్ పుత్రన్ తన మలయాళంలో తీయబోతున్న ప్రేమం సినిమాలో వన్ ఆఫ్ the heroine గా చేయమని అడిగారు. saipallavi వారి అమ్మగారికి ఆఫర్ నచ్చి సెలవులు అయ్యేలోపు పూర్తి చేస్తే హీరోయిన్ గా చేయడానికి మా అమ్మాయి ఒప్పుకుంటుందని కండిషన్ పెట్టింది. దానికి ప్రేమం డైరెక్టర్ ఒప్పుకొని 2014 జూలైలో షూటింగ్ మొదలుపెట్టి ముందుగా సాయి పల్లవితో తీయాల్సిన సీన్స్ అన్ని కంప్లీట్ చేశారు.
ఆమెకు సెలవులు అయిపోగానే జార్జియా వెళ్లిపోయింది. ఈలోగా ప్రేమం షూటింగ్ మొత్తం పూర్తి చేసుకుని 2015 మే నెలలో మలయాళంలో విడుదలైంది. ఈ మూవీ సూపర్ డూపర్ హిట్ అయింది. ఈ సినిమా సాధించిన వసూళ్లు అప్పట్లో మలయాళంలో పెను సంచలనమే సృష్టించాయి. ఇందులో saipallavi teacher role play చేసింది. మలయాళంలో తన డబ్బింగ్ తనే చెప్పుకుంది. ఈ సినిమాను తెలుగులో నాగ చైతన్యతో రీమేక్ చేశారు. ఇందులో saipallavi పోషించిన పాత్ర శృతి హాసన్ చేసింది. మలయాళంలో ప్రేమం సూపర్ హిట్ అవ్వడంతో ఆ తర్వాత కలి సినిమాలో దుల్కర్ సల్మాన్ కు జోడీగా అడిగారు. ఆ తర్వాత వెనువెంటనే వరుసగా తెలుగు, తమిళ భాషల్లో వరుస సినిమాలు చేస్తూ saipallavi సినీ ప్రస్థానం మనకు తెలిసింది. ఇక త్వరలో తెలుగులో నాగ చైతన్యతో కలిసి తండేలనే మూవీతో సిద్ధమవుతుంది. saipallavi సోదరి పూజ దక్షిణాది ప్రేక్షకులకు సుపరిచితురాలి. కోలీవుడ్ చిత్రం చిత్ర శవ్వనంతో నటిగా ఎంట్రీ ఇచ్చారు. 2021లో ఇది విడుదలైంది. పూజ నటనకు అంతటా ప్రశంసలు దక్కాయి. అయితే జనవరి 21న చెన్నైలో తన ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ సమక్షంలో పూజ ఎంగేజ్మెంట్ చాలా ఘనంగా జరిగింది. తనకు కాబోయే భర్త పేరు వినీత్. తన స్నేహితుడు వినీత్తో పూజ ఎంతో కాలం నుంచి ప్రేమలో ఉన్నారు. ఇరు కుటుంబాలు పెద్దలు అంగీకారం తెలపడంతో మరికొన్ని రోజుల్లో వివాహం జరగనుంది. ఈ నేపథ్యంలో ఎంగేజ్మెంట్ సెలబ్రేషన్స్ మొదలయ్యాయి అంటూ పూజ ఇన్స్టాలో ఫొటోస్ షేర్ చేసింది. మెహందీ పెట్టుకుని చిరునవ్వులు చిందిస్తూ కనిపించారు. ప్రస్తుతం ఈ ఫొటోస్ నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటి కాబోతున్న ఈ నూతన వధూవరులకు మనము బెస్ట్ విషెస్ ను తెలియజేద్దాం. మరి నటి saipallavi నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.